ఇక్కడ మనం రెండు రకాలైన మనుషులను చూస్తున్నాం. ఒకడు తన ధన సమృద్ధి యందు నమ్మిక ఉంచి దేవునిని ఆధారం చేసుకోనకుండా బ్రతుకుతున్నవాడు. మరి ఒకరు చూసినట్లయితే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయనను ఆశ్రయించిన వ్యక్తి. ప్రభు అయిన తండ్రి ఆయన ఉద్దేశాన్ని మనం గమనించినట్లయితే తన నామమందు భయభక్తులు కలిగి జీవించే వారి విషయంలో ఆయన దయాళుడై ఉన్నాడు. అయితే ఒక ధనవంతుడు తాను ధన సమృద్ధి చేసుకునుట ఏందే శ్రద్ధగా బ్రతుకుతూ ఉన్నాడు. అంటే వాడికి దేవుని భయం లేదు, దేవుని యొక్క ఆలోచనను ఏమాత్రం కూడా అంగీకరించడు, దేవుని ఆజ్ఞలకు లోబడడు. కానీ ధనాన్ని నమ్ముకొని తన జీవితంలో అంతకంతకు మోసపోతూ ఉంటే దేవుని యందు భయభక్తులు కలిగి భక్తుడు ఏమంటున్నాడో తెలుసా? నేనైతే నా దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను, నిత్యము ఆయన యందు నమ్మిక ఉంచి ఉన్నాను. నేను నా సొంతగా ఏమి చేసుకోలేను, కానీ నా దేవుడు నా జీవితంలో సమస్తము చేయగలడు అని నమ్మిన భక్తుడు తన యొక్క జీవితంలో సదాకాలము సృష్టి ముగించే వరకు కూడా ఆయన పేరు తుడిచిపెట్టబడని భక్తుడిగా మిగిలిపోయాడు. అయితే ధనమునందు నమ్మిక ఉంచిన వాడు క్షీణించిపోయి తను దుర్దశను అనుభవిస్తూ, అనగా లోకంలో బాగానే ఉంటారు, వాళ్ళ ఆత్మీయ జీవితం చాలా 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 వికృతమైన బ్రతుకును బ్రతుకుతూ చివరికి నిత్య నాశనానికి వెళ్ళిపోతారు. మన యొక్క జీవితంలో ఈ ఇద్దరి పరిస్థితిని ఆలోచన చేసుకొని మనము దేవుని యందు నమ్మిక ఉంచి దేవుణ్ణి ఆశ్రయముగా చేసుకొని ఆయనే మన ప్రాణాధారం అనుకొని ప్రభు యొక్క సాక్షులుగా బ్రతుకుదాం. దీనివలన యుగ యుగములు తరతరములు కూడా సోదరులారా ఆయన ఆశీర్వాదాలకు పాత్రులుగా ఉండడానికి వీలు కలుగుతుంది. అట్టి కృపను మనం సంపాదించుకుందాం.